హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రం సంక్షేమ పథకాలకు పుట్టినిల్లుగా మారుతోంది. పేద ప్రజల కోసం ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఒక్కొక్కటిగా అన్ని పథకాలను అమల్లోకి తీసుకువచ్చారు. అలా సీఎం కుర్చీలో కూర్చోగానే తొలుత మహిళలకు ఉచిత బస్సు సదుపాయాన్ని కల్పించడమే కాక పేదలను ఆదుకుంటున్న ఆరోగ్యశ్రీని కూడా 10 లక్షల వరకు పెంచడం జరిగింది. దీంతో వచ్చి రావడంతోనే సీఎంపై జనాల్లో పాజిటివ్ పెరిగింది. ఆ తర్వాత అభయహస్తం ప్రజాపాలన పేరుతో ఊరూరా పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించిన పేదల డేటా మొత్తాన్ని తీసుకున్నారు. ఈ డేటా అధికారికంగా తామిచ్చిన 6 గ్యారెంటీలను తప్పకుండా అమలు చేస్తామని హామీ ఇచ్చారు. ఇందులో భాగంగానే ఆయన కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. రీసెంట్గా మహాలక్ష్మి పథకంలో భాగంగా పేద కుటుంబాలకు 200 యూనిట్ల ఉచిత కరెంటుతో పాటు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నట్లు అధికారికంగా ప్రకటించారు సీఎం రేవంత్ రెడ్డి గారు. మార్చి 1వ తేదీ నుంచి ప్రజలకు ఈ రెండు బెనిఫిట్స్ అందుబాటులోకి రావడం జరిగింది. నేపథ్యంలోనే అదే మహాలక్ష్మి పథకంపై సీఎం రేవంత్ రెడ్డి గారు మరో కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. పేద గృహిణులకు నెలకు 2,500 రూపాయలు ఇస్తానని ఇచ్చిన హామీపై ప్రస్తుతం ఫోకస్ పెట్టారు సీఎం రేవంత్ రెడ్డి గారు. అతి త్వరలోనే ఈ స్కీమ్ను కూడా అందుబాటులోకి తీసుకురావాలని ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. ప్రతి పేద మహిళకు ఆర్థిక భరోసా ఇచ్చేందుకు నెలకు 2,500 రూపాయలు స్కీమ్ ప్రకటించారు సీఎం రేవంత్ రెడ్డి గారు. సో చూసారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ చేయండి. Thanks for watching.